శుంభనిశుంభులు. ఆదికాలంలో దేవాసురుల యుద్ధం జరిగినప్పుడు రాక్షసులందరూ ఓడిపోయి పాతాళలోకంలో దాక్కున్నారు. ఆ సమయంలో శుంభనిశుంభులనే రాక్షస బాలకులను వాళ్ల తల్లిదండ్రులు అడవిలో వదిలేసి తాము కూడా పాతాళానికి పారిపోయారు. ఆ అన్నదమ్ములు నరసంచారం లేని అరణ్యాలలో యథేచ్ఛగా సంచారం చేస్తూ దొరికిన ప్రాణులను పట్టుకు తింటూ పెరిగి మహాబలవంతులయ్యారు. రాక్షసులకు సహజమైన మాయా విద్యలు కూడా వారితోనే పెరిగాయి. ఆ రాక్షసులు బలగర్వంతో సంచరిస్తూ అడ్డు అసాధ్యము అనేది ఏమిటో తెలియక అస్తమానము దారుణ చర్యలు చేయసాగారు. పెద్దవాడైన శంభుడు మరీ ఘోరమైనవాడు. వాడు తన బలాన్ని ఏం చేసుకోవాలో తెలియక పెద్ద పెద్ద పర్వతాలను తన చేత్తో బాది బాది వాటిని నేలమట్టం చేస్తూ ఉండేవాడు. అలాగే వాడొకసారి మహేంద్ర పర్వతాన్ని తన కుడి చేత్తో బలం కొద్దీ బాధేసరికి ఆ చెయ్యి కాస్త ఊడి వచ్చేసింది. చెయ్యి పోవటంతో శుంభుడి బలంలో 3 వంతులు పోయింది. వాడిప్పుడు వెనుకటిలాగే జంతువులను వేటాడలేకపోయాడు. తన శక్తి ఇలా పోయినందుకు వాడికి దుఃఖం కలిగి తమ్ముడైన నిశుంభుడితో చెప్పుకొని ఏడ్చాడు. అన్న దుస్థితి చూసి నిశుంభుడు విరిగిపోయిన అతని చేతి ఎముకనే గదగా తయారుచేసి దాన్ని శుంభుడికిచ్చాడు. శుంభుడు దాన్ని తన ఎడమ చేతికి తీసుకునేసరికి పోయిన అతని శక్తి అంతా తిరిగి వచ్చినట్టయింది. ఆ గదకు అంతులేని శక్తి ఉన్నది. శుంభుడు దానితోనే పూర్వంలాగా జంతువులను వేటాడుతూ నిశ్చింతగా తిరగసాగాడు. శుంభనిశుంభులు ఏ అడవిలో ఉంటే ఆ అడవిలోని ప్రాణులు కొద్ది కాలంలోనే నాశనమవుతూ వచ్చాయి. అందుచేత వాళ్ళు ఒక అడవి నుంచి మరొక అడవికి వెళ్ళసాగారు. ఇంతకాలం సంచారాలు చేసి వాళ్ళు ఋష్యాశ్రమాలు, యజ్ఞ పశువులు గల అడవికి వచ్చి ఆ ఆశ్రమాలను కొల్లగొట్టి గోవులను చంపి తినసాగారు. వాళ్లకు ఉత్త అరణ్యాలలో వేటాడటం కన్నా ఆశ్రమాలుండే చోట వేటాడటమే పెద్ద పండుగ అనిపించింది. ఈ రాక్షస సోదరుల ధాటికి తట్టుకోలేక కొందరు ఋషులు తమ ఆశ్రమాలను విడిచి హిమాలయ పర్వతానికి పారిపోయారు. మరికొందరు నృగమహారాజు వద్దకు వెళ్లి తమ ఆశ్రమాలను, పశువులను ధ్వంసం చేస్తున్న శుంభనిశుంభులను చంపి తమకు శాంతి కలిగించమని కోరుకున్నారు. నృగమహారాజు ఆ రాక్షసులను చంపిరమ్మని పెద్ద సేనను అరణ్యాలలోకి పంపించాడు. సమస్తమైన ఆయుధాలు గల ఆ పెద్ద సేన శుంభనిశుంభుల పైకి వెళ్లి గొప్ప యుద్ధం సాగించింది. కాని ఆ సైన్యాన్ని రాక్షసులు నిశ్శేషంగా చంపి తినేశారు. ఈ పరిస్థితి చూసి నృగమహారాజు విచారంలో పడ్డాడు. అప్పుడు ఋషులు ఆయనకు ధైర్యం చెబుతూ, ఇంత బలవంతులు ఎంతో కాలం ఉండరు. కాలం కలిసి వచ్చినప్పుడు ఒక్క తృణం చాలు వాళ్లను చంపటానికి. మేము వెళ్ళి ఆ రాక్షసుల దృష్టిని ఇంద్రలోకంపైకి మళ్లిస్తాం. ఆ విధంగా మాకు కొంతకాలం పాటు శాంతి లభించవచ్చు అన్నారు. ఆ ఋషులు అలాగే శుంభనిశుంభుల వద్దకు వెళ్లి, మీ వంటి మహాబలులు మీ ప్రతాపాన్ని భూలోకంలో చూపటం ఏమీ బాగాలేదు.
చూశారు కదా, మహారాజు ఎంత తేలికగా ఓడిపోయాడో. మా బోటి ఋషులను హింసించి మాత్రం మీరు పొందగల సౌఖ్యం ఏమిటి? అన్ని సుఖాలకు మూలమైన ఇంద్రలోకం ఉంది. అక్కడికి వెళ్ళి ఇంద్రుణ్ణి గెలిచారంటే స్వర్గ సౌఖ్యాలన్నీ మీకు దక్కుతాయి అన్నారు. ఈ మాట నిశుంభుడికి బాగా నచ్చింది. నిజమే, ఈ లోకంలో మన పరాక్రమం చూపటానికి ఏమీ లేదు. మనకి నిజమైన జాతి శత్రువు ఇంద్రుడే. అతను మన పూర్వీకులను యుద్ధాలలో ఓడించి పాతాళలోకంలో నివాసం ఏర్పరచుకునే గతి కలిగించి తీరని ద్రోహం చేశాడు. అతన్ని మన గదతో చూర్ణం చేసి పగ తీర్చుకుందాం అన్నాడు వాడు. తమ్ముడి ఆలోచనకు శుంభుడు కొంచెం జంకి, దేవేంద్రుణ్ణి గెలవటం మాటలు కాదు, ఘోరమైన తపస్సు చేసి గొప్ప గొప్ప వరాలు పొందితే కాని ఇంద్రుడి పైన చెయ్యి చేసుకోకూడదు. అతని వద్ద ప్రచండమైన వజ్రాయుధం ఉంది. దాని దెబ్బకు తట్టుకోవటం కష్టం. నిశ్చింతగా ఈ అడవుల్లో బతుకుతున్న వాళ్ళం, కోరి గొడవ తెచ్చుకోవటం దేనికి అన్నాడు. ఇంత పరికివాడవైపోయావేమిటి? నీకంత భయమైతే నీ గద నాకియ్యి, నేను వెళ్ళి ఆ ఇంద్రుణ్ణి హతమార్చి వస్తాను అన్నాడు నిశుంభుడు. అన్న ఎంతగా చెబుతున్నా వినిపించుకోక వాడు తన అన్న చేతి గదను తీసుకుని దేవలోకానికి బయలుదేరాడు. వాడు తిన్నగా స్వర్గానికి వెళ్ళి తన గదతో అక్కడ కాపలా వాళ్లను ఈగలను తోలినట్టు తోలి అడలగొట్టాడు. వాళ్ళు వెళ్ళి జరిగిన సంగతి చెప్పేసరికి ఇంద్రుడు తన వజ్రాయుధంతో ఒకే ఒక్క దెబ్బ కొట్టాడు. ఆ దెబ్బతో నిశుంభుడి చేతి గద కాస్తా చూర్ణమై గాలికి ఎగిరిపోయింది. ఆ దెబ్బతోనే నిశుంభుడు వచ్చి భూలోకంలో పడ్డాడు. ఒక వంక తాను చెబుతున్నా వినకుండా వెళ్లి పరాభవం పొంది వచ్చినందుకు నిశుంభుడి మీద శుంభుడికి చాలా కోపం వచ్చింది. నువ్వు పరాభవం పొందితే పొందావు, నాకు జీవనాధారం ఉన్న నా గదను కూడా పోగొట్టావే, అది లేకుండా నేనెలా పొట్టపోసుకుంటాను? ఇక నుంచి నాకు నువ్వే ఆహారం సంపాదించి పెట్టి పోషించు అన్నాడు శుంభుడు. తాను అవివేకంగా తన చేతిని పోగొట్టుకుంటే దానిని ఈ నిశుంభుడే గదగా తయారు చేసి ఇచ్చాడన్నది కూడా అతడు మరిచిపోయాడు. అన్నను పోషించే భారం నిశుంభుడి మీద పడింది. ఇద్దరివి పెద్ద పొట్టలు. నిశుంభుడు ఎంత కష్టపడి ఆహారం తెచ్చినా కుడిచి కూర్చొని శుంభుడు ఇంకాతే అంటున్నాడు. చివరకు ప్రాణం విసిగిపోయి నిశుంభుడు, ఇక నుంచి నేను నీకు తిండి పెట్టేది లేదు, నీ ఆహారం నువ్వే సంపాదించుకో అన్నాడు. కాదు, నువ్వే నాకు తిండి పెట్టి తీరాలి అన్నాడు శుంభుడు. ఇలా నా పైన పడి బతికే కన్నా నీ తలలో ఉండే కొమ్ము పీకేసుకుని చచ్చిపోరాదు అంటూ నిశుంభుడు అన్న తలలో చెయ్యి పెట్టాడు. వాళ్ళిద్దరికీ తలలో వెంట్రుకల కింద కొమ్ములున్నాయి. వాటిలోనే ఉన్నాయి వాళ్ళ ప్రాణాలు. శుంభుడికి ప్రమాదం ఏర్పడింది. తనది ఒకటే చెయ్యి. కలియబడితే నిశుంభుడు తనను సులువుగా చంపేస్తాడు. ఒరే నిశుంభ, నాకు తిండి పెట్టవలసి వస్తుందని నా ప్రాణం తీయదలిచావు కాదు? నాకు పెట్టకుండా నువ్వెలా తింటావో చూస్తాను. నువ్వు చస్తే కాని నేను చావను చూసుకో అంటూ శుంభుడు తన శరీరం చిన్నది చేసుకుని నిశుంభుడి నోటి ద్వారా జొరపడి వాడి పొట్టలో చేరి కూర్చున్నాడు. నిశుంభుడు నిస్సహాయుడైపోయాడు. వాడు తినేదంతా శుంభుడే ఆరగిస్తున్నాడు.
అసలే తిండి అందక నీరసించటంతో పాటు పొట్ట పెద్దదైపోయి బరువెక్కటం మరింత నీరసానికి దారితీసింది. ఎంత తిన్నా వాడి సొంత ఆకలి కొంచెం కూడా తీరటం లేదు. పోనీ ఏమీ తినకుండా ఉండి పొట్టలో ఉన్న అన్నను కూడా మార్చుదామంటే వాడు లోపల నుంచి తన్ని పొట్ట అంతా హూనం హూనం చేస్తాడు. శుంభుణ్ణి ఎలాగైనా చంపితే తప్ప తనకు విముక్తి లేదనిపించింది నిశుంభుడికి. కాని అందుకు మార్గం ఏమీ తోచలేదు. తాను తిండి తినకుండా మొండికేస్తే శుంభుడు బయటకు వస్తాడేమో అనుకున్నాడు. బయటకు వస్తే తాను వాణ్ణి చంపేయవచ్చు, లేదా వాడి చేతిలో తాను చచ్చినా చావవచ్చు. అన్నిటికీ సిద్ధపడి నిశుంభుడు మొండికేసి పస్తుపడుకున్నాడు. లోపలి నుంచి శుంభుడు చచ్చేటట్టు తన్నుతున్నాడు. ఆ బాధకు నిశుంభుడు గట్టిగా శ్వాస తీసి విడుస్తున్నాడు. ఒకసారి నిశుంభుడు గట్టిగా శ్వాస లాగేసరికి ఆ గాలితో ఒక గడ్డిపోచలాంటి మనిషి నిశుంభుడి దగ్గరకు కొట్టుకువచ్చాడు. నిశుంభుడు ఆ మనిషిని చూసి, ఎవరు నువ్వు, ఎందుకొచ్చావు అని అడిగాడు. నేను వచ్చానా? నువ్వే నన్ను నీ శ్వాసతో లాగావు, ఇంకేం నన్ను తినేయ్, అందుకే కదా నన్ను దగ్గరకు ఈడ్చుకున్నావు అన్నాడా గడ్డిపోచలాంటి మనిషి. నిన్ను తింటే నా ఆకలి తీరుతుందా? అయినా నీకు చావాలని ఉన్నట్టుంది దేనికి అన్నాడు నిశుంభుడు. నా పేరు తృణాంగుడు. నా కథ వింటే నేనెందుకు చావ సిద్ధంగా ఉన్నానో నీకే తెలుస్తుంది అన్నాడా మనిషి. అతను తన కథను ఇలా చెప్పసాగాడు. తృణాంగుడు పుట్టినది మొదలు చీపురు పుల్లలాగే పెరిగాడు. బొత్తిగా బలం లేదు. గాలికి కొట్టుకుపోయేవాడు. ఆ చేత్తో ఒక పువ్వు పట్టుకున్నా ఆ పక్కకు ఒరిగి పడిపోయేవాడు. కొంతకాలానికి తృణాంగుడికి పెళ్లాడాలనిపించింది. తాను పెళ్లాడదలిచిన పిల్ల తండ్రిని అడిగాడు. ఆయన తృణాంగుడికి ఒక మాల చూపి, దీన్ని ఒక్క చేత్తో ఎత్తి పట్టుకుంటే మా అమ్మాయినిస్తాను అన్నాడు. తృణాంగుడు మాలను ఎత్తలేక ఎగతాళి పాలయ్యాడు. ఇలా జీవించే కన్నా అడవిలో రాక్షసుల వాతపడి చావటమే మేలనిపించి ఇలా వచ్చాడు. ఇదంతా చెప్పి తృణాంగుడు నిశుంభుడితో, నీ శ్వాసకుండే బలంలో ఒక్క వంతైనా నాకున్నట్టయితే నేను పెళ్లాడి సుఖంగా ఉండేవాణ్ణి అన్నాడు. నిశుంభుడు కొంచెం ఆలోచించి తృణాంగుడితో, నాకొక్క సహాయం చేసి పెట్టినట్టయితే నీకు నా బలమంతా ఇస్తాను. నా పొట్టలో నా అన్న ఉన్నాడు. వాడు నన్ను పెట్టరాని హింస పెడుతున్నాడు. వాడిప్పుడో ఇంకాసేపటికో బయటకు వస్తాడు. వాణ్ణి నువ్వు చంపేయాలి. అదేమంత కష్టం కాదు. ఎందుకంటే వాడికొక చెయ్యి లేదు. అదీకాక వాడి ప్రాణం వాడి తలలో ఉండే కొమ్ములో ఉంది. దాన్ని పీకితే వాడు చస్తాడు. వాణ్ణి చంపటానికని నా బలం అంతా నీకిచ్చి నేను నిస్సత్తుగా పడి ఉంటాను. అందుచేత వాడు బయటకు వస్తూనే నా తలలో ఉండే కొమ్ము పీకి నన్ను చంపాలని చూడవచ్చు. వాడా పని చేయకుండా నువ్వు అడ్డుపడి వాణ్ణి చంపాలి. వాడు చచ్చాక నా బలం నాకు తిరిగి ఇచ్చే. ధైర్యంగా ఈ పని చెయ్యగలవా అన్నాడు.
చావుకు సిద్ధపడ్డవాడికి భయమేమిటి? నీ బలం నాకిచ్చేయ్ అన్నాడు తృణాంగుడు. నిశుంభుడు తృణాంగుడి వంటి మీద నిమిరాడు. తనకు ఎంతో బలం వచ్చినట్టు తృణాంగుడు గ్రహించాడు. నిశుంభుడు నీరసంగా పడిపోయాడు. కొద్దిసేపట్లో శుంభుడు ఆకలికి తాళలేక తన తమ్ముడి శరీరంలో నుంచి పైకి వచ్చేశాడు. వాడు పడిపోయి ఉన్న నిశుంభుడితో, ఏమిట్రా ఈ దొంగవేషాలు? లేచి వెళ్ళి ఆహారం తెస్తావా తేవా అన్నాడు. నిశుంభుడు మూలిగాడు. ఇంతలోనే తృణాంగుడు శుంభుడి పైన పిడుగులాగా పడి ఒక్క తన్నుతో శుంభుణ్ణి పడగొట్టి వాడి తలలోని కొమ్ము పీకి చంపేశాడు. శుంభుడు ప్రాణాలు వదులుతూ తృణాంగుడితో, వాణ్ణి కూడా ఇలాగే చంపు, లేకపోతే వాడు నిన్ను మింగేస్తాడు అని హెచ్చరించాడు. తృణాంగుడికి కూడా అదే సరియైన పనిగా తోచింది. ఈ రాక్షస సోదరుల దుశ్చర్యలను గురించి, వీళ్లు మృగమహారాజు సేనలన్నిటినీ హతమార్చటం గురించి అతడు విని ఉన్నాడు. అటువంటి వాళ్లను బతకనివ్వటం ప్రమాదము, అక్రమమును. ఇలా అనుకుని తృణాంగుడు నిశుంభుడి తలలో కొమ్ము కూడా పీకేసి వాణ్ణి కూడా చంపేశాడు. అంత మహాబలశాలులు కూడా కాలం తీరేసరికి మునులన్నట్టు గడ్డిపోచలాంటి వాడి చేతనే చచ్చారు. తృణాంగుడిప్పుడు బలసంపన్నుడై తన ఇంటికి తిరిగిపోయి రాక్షసులను చంపినందుకు రాజసన్మానం పొంది తాను కోరిన కన్యనే వివాహమాడి గొప్ప కీర్తి గడించాడు.